హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో biyyam pindi chekkalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి 4 పచ్చిమిర్చిని, 2-3 అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల బియ్యపిండిని తీసుకోవాలి. దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పిండికంతా బటర్ని పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలి. ఇలా పిండిని ఒక ముద్దలా తీసుకుంటే ఇలా ముద్ద అయ్యేటట్టు, వెంటనే బ్రేక్ అయ్యేటట్టు ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం కరివేపాకు, ఒక అరగంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని నార్మల్ వాటర్తో కానీ గోరువెచ్చని నీళ్ళతో కానీ మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ని పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఒక ముద్దలా చేసుకోవాలి. ఇలా ఒక ముద్దలా చేసుకున్న తర్వాత దీనిని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిసేపు తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పిండిని తీసుకున్నా కాబట్టి మొత్తం బాల్స్ అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాను. వీటిని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక కవర్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా బాల్స్ని పెట్టుకుని రౌండ్గా ఉన్న గిన్నెతో కానీ డబ్బాతో కానీ ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. అలా కాకుండా పూరీ ప్రెస్ ఉన్నట్లయితే దాని మీద ఒక కవర్ పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని చెక్కలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని చాలా తక్కువ టైంలో ఈజీగా ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.